దమ్మన్నపేట్ పెద్ద చెరువు కట్ట మరమ్మతు పనులు చురుగ్గా సాగుతుండటంతో రైతాంగం హర్షం వ్యక్తం చేస్తున్నారు. భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని దమ్మన్నపేట్ గ్రామ పెద్ద చెరువు గత సంవత్సరం అకాల వర్షాలు బుంగపడి చెరువు నీరు వృధాగా వెళ్లడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుత ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అధికారులు రైతులు సమక్షంలో చెరువును పరిశీలించి 31 లక్షలు మంజూరు ఇచ్చారు. దాంతో ఓదెల మల్లన్న అనే కాంట్రాక్టర్ ఈ చెరువు పనులను దగ్గరుండి చేయిస్తూ ఎక్కడా కూడా నాణ్యత లోపించకుండా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ చెరువుకు మహర్దశను తీసుకువస్తున్నారు.
నా పేరు ఓదెల మల్లయ్య, భాగీరథిపేట, రేగొండ మండలం. ఈ పనులు టెండర్ నుంచి నేను ఇప్పుడు 20 ఏళ్ళ సంది కట్టాలు చేస్తే ఏదైనా అంతకుముందు నేను చెరువు చైర్మన్ ఉండి తర్వాత లైసెన్స్ తీసుకున్నా. ఇక అక్కడక్కడ చిన్న చిన్న ఇలా మాకు పెద్దగా అదేం లేదు కానీ చిన్న చిన్న కట్టలు బట్టి పనులు చేస్తున్నాం. నా పేరు పసుగుంటి ఓదెల మల్లయ్య, కాంట్రాక్టరు. చెరువు తెగిపోయినందున ఏఈడీలు ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరు కలిసి ఇక్కడ గ్రామ సర్పంచి శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరావు, ఇక్కడ ఎంపీటీసీ రైతులు, ఎంపీటీసీ అందరు కలిసి అధికారులను పిలిపించి ఎస్టిమేట్లు వేయించి గవర్నమెంటు నిధులతోటి చెరువు కట్ట మంజూరు వచ్చింది. దీనికి ఈ పనులకు O&M కింద ఈ పనులు చేపట్టడం జరిగింది. ఇది టెండర్ పెట్టి దీన్ని ఎమ్మెల్యే గారు శ్రద్ధతో తీసుకొచ్చిన పని ఇది. గండ్ర సత్యనారాయణరావు శ్రద్ధతో తీసుకొచ్చిన పని కాబట్టి ఇది మంచి పనులు జరుగుతున్నాయి.
ఎన్ని లక్షలు?
ఇది వాయ 30 జరగబోయేది ఏం చెప్పలేము.
మట్టి పని ఇప్పుడు వర్క్ నడుస్తుంది కదా కట్ట మీద, ఇది ఎంత నాణ్యతతో కూడిన పని జరుగుతుంది.
మేము పార్టీ కంట్రోల్లో కూడా లైవ్లు ఇచ్చినాం, మంచి మట్టి అని వాళ్ళు ఒప్పుకున్నారు. దీనికి కూడా వాళ్ళు డీడీ లైసెన్స్ తోటి చేసుకున్న పని మంచి అని ఒప్పుకున్నాకనే చేయగలరు.
ఇప్పుడు ఈ అవకాశం మీకు వచ్చింది, చెరువు కట్ట మరమ్మతు పనులు మీరు ఎట్లా అనుకుంటారు?
ఇక అనుకునే చేయాలనేదే చేస్తాను. ఎట్లా అనుకునేది రైతులకే, రైతులకంటే గవర్నమెంట్ చేస్తాను, మేము చేసినట్టు కాదు.
రైతులకు సేవ చేసినట్టు కదా ఇది కూడా. ఒక
ఇక్కడ
కాంట్రాక్టర్గా మీరు పనిచేస్తారు, కానీ ప్రభుత్వం మీరు కలిసి రైతులకు సేవ చేసినట్టు కదా.
మేము కాంట్రాక్టే కానీ రైతు సేవ సేవ అనుకుంటాం కానీ వాళ్ళు అనుకుంటారు అట్లా ఏం లేదు లాభం లేని చేస్తారనుకుంటారు కదా.
ఇప్పుడు రోలింగ్ చేద్దాము. చెయ్యి.
మేము అంటే ఇవాళ డ్రైవర్ రాలేదు కాబట్టి ఆగింది. ఇదివరకు చేస్తేనే ఇట్లా కట్టి ఉన్నది. రోలింగ్ లేని మళ్ళీ కాంపిటీషన్ బండి పెట్టి చేయిస్తాను.
అంటే ఇప్పుడు చెరువు కట్ట తెగిందన్న.
తోటి ఇక్కడ శ్రీనివాసరావు అని, అది టెండర్ గానే మన శ్రీనివాసరావు అంటే రింగు బండి వేసి దాన్ని మళ్ళీ లోతు తోడి, లోతు తోడి, లోతు తోడి దాన్ని మళ్ళీ అక్కడి నుంచి డోజర్తో, మన డోజర్తో దొక్కించుకుంటా కట్ట మళ్ళీ పోయాల్సి
సుమారు ఇప్పుడు మీరు చేసే పని
ఉంటుంది. 20 ఏళ్ళు ఉంటుంది, 20 ఏళ్ళు ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. ఇక అకాల వర్షం వచ్చినాక దాన్ని ఎవరేం చేయలేరు కదా.
ఇప్పుడు చెరువు లోతు కావడం వల్ల రైతులకు మేలు జరుగుతుంది. అంటే నీళ్ళు ఎక్కువ ఉండి.
నీళ్ళు ఎక్కువ ఉంటాయి. నీళ్ళు ఈ బొందాలల్లో గుంటాలు ఉంటే బోర్లు ఊరుతాయి, బావిలో ఊరుతాయి, రైతులకు అందరికీ పనిచేస్తుంది ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూడా మీరు నీరు పెట్టి చెరువు లోతులు పూటికలు తీసుడు,
చేసింది.
దీనివల్ల మనకు చెరువుల ఈ ఆయకట్టులకు నీళ్ళు పెరుగుతాయి, బోర్లు మంచిగా ఊరుతూ ఉంటాయి, బావిలో ఊరుతాయి, తాగే నీరు వస్తుంది, అన్నిటికీ బాగుంటుంది.
ఇప్పుడు ఇంకొక విషయం
అక్కడ ఏడ చేసినా భూపాలపల్లి మండలంలో చేసినాం, ధనపూర్ మండలంలో చేసినాం, ఏడ పడితే అక్కడనే చేస్తాం. ఎవరు లేరు.
రైట్.